హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వారాహి గుప్త నవరాత్రులు ప్రారంభ ముగింపు తేదీలు, అదేవిధంగా ఈ గుప్త నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత, పాటించవలసిన నియమాలను గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః వీటిలో ఏదో ఒక నామాన్ని స్మరించుకుంటూ కింద కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వారాహి గుప్త నవరాత్రుల యొక్క ప్రారంభ తేదీ ఇరవై ఆరవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురువారం ఆషాఢ శుక్ల పాడ్యమి రోజు ఈ వారాహి గుప్త నవరాత్రులు అనేవి ప్రారంభమవుతున్నాయి. ఇక ఈ వారాహి గుప్త నవరాత్రుల యొక్క ముగింపు తేదీ చూస్తే నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం ఆషాఢ శుక్ల నవమి రోజు ఈ వారాహి గుప్త నవరాత్రులు అనేవి ముగుస్తున్నాయన్నమాట. వారాహి నవరాత్రులని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. శ్రీ వారాహి అమ్మవారు అంటే భూదేవి. ఆషాఢ శుక్ల పాడ్యమి నుండి ఆషాఢ శుక్ల నవమి వరకు వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు జరుపుకుంటాము. వారాహి అమ్మ నవరాత్రులను తొమ్మిది రోజులు జరుపుకుంటారు. వారాహి మాతను పూజించడం వల్ల శత్రునాశనం జరుగుతుంది. వ్యవసాయం, భూ వివాదాలు, ఆరోగ్య సమస్యలు, కోర్టు సమస్యలు, నరదృష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. వారాహిదేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖములు నశిస్తాయి. శ్రీ వారాహిదేవిని మనసున తలచినంతనే వారి శత్రువులు నిగ్రహింపబడతారు. వారాహి నవరాత్రులలో రోజు లలితా సహస్రనామ స్తోత్రము చదువుకోండి. అవి చెయ్యలేని వారు శ్రీమాత్రే నమః అని అనుకోవచ్చు. తన భక్తుల యందు ఎల్లప్పుడూ దయ కలిగి ఉంటుంది అమ్మవారు. కోరిన ఫలములు శీఘ్రమే ప్రసాదించును. తన భక్తులకు విఘ్నములు ఆపదలు కలగకుండా ఎల్లవేళల యందు కాపాడును. వారాహి నవరాత్రులలో అమ్మను ప్రసన్నం చేసుకోవాలంటే భక్తి ప్రధానం. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.